సభాధ్యక్షులు, వరంగల్ జిల్లా పరిషత్ చైర్పర్సన్ గారు సోదరి గండ్ర జ్యోతి గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి యొక్క మాజీ మంత్రివర్యులు పెద్దలు దయాకర్రావు గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్న మాజీ శాసనసభాపతి, శాసన మండలి సభాపతి, శాసనసభ తొలి శాసనసభాపతి, ఇప్పుడు శాసన మండలి సభ్యులు పెద్దలు మధుసూదనాచారి గారు, శాసన మండలి సభ్యులు పెద్దలు మాజీ మంత్రివర్యులు బసవరాజు సారయ్య గారు, అదేవిధంగా ఇక్కడ మాజీ శాసనసభ్యులు పెద్దలు గండ్ర వెంకటరమణారెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి యొక్క మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ గారు రాకేష్ రెడ్డి గారు, తర్వాత మిర్యాల రాజిరెడ్డి గారు ఇందాక ఉండ్రి వారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ గారు రాజన్న గారు, ముఖ్యంగా మీకు సూపర్ స్టార్ ఇవాళ సూపర్ స్టార్ ఏంటంటే వారేమో రాజీనామా చేసిండ్రు. కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండంగా, రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్ ఉండంగా రాజీనామా చేసి తెలంగాణ ఉద్యమంలోకి వచ్చి తెలంగాణలో మళ్ళీ గెలిచి మళ్ళీ తెలంగాణ ఉద్యమాన్ని ఊపు తెచ్చినటువంటి యొక్క రాజన్న గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ చైర్పర్సన్ గారు, మండల పరిషత్ అధ్యక్షులు, జిల్లా పరిషత్ సభ్యులు, తర్వాత ఇక్కడ ఉండే సింగిల్ విండో చైర్మన్లు, ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు, తర్వాత అందరికీ నా సహచర కార్యకర్తలు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నేను ఎక్కువ మాట్లాడేది లేదు, కొద్దిగా మాట్లాడి మీరు అన్ని విషయాలు మాట్లాడినారు. ఒక్కటే ఒక్కటి ఉన్నది ఏంటంటే ఇక గెలిపించుకునేది ఒకటి ఉన్నది, గెలుపు ఖాయమని కూడా చెప్పింది. ఇక అత్యధిక మెజార్టీతో గెలిచే దానిలో మనకు ఉండాలి, ఇక్కడ భూపాలపల్లిలో ఉండాలి. ఎందుకు ఉండాలంటే మోసానికి ఇవాళ యువత లోపల రక్తం మరుగుతూ ఉన్నటువంటి సందర్భాన్ని చూస్తూ ఉన్నాం. అదేవిధంగా దళితులలో మసులుతూ ఉంది, బాగా రగులుతుంది ఇవాళ. అదేవిధంగా ఇక్కడ ఉండేటువంటి మహిళా సోదరిమణులకు, రైతాంగానికి, అందరికీ యావత్ తెలంగాణ అంతా రగిలిపోయేటువంటి సందర్భాన్ని చూస్తూ ఉన్నాం. మనము పది సంవత్సరాల పాలనలో కూడా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాడు పద్నాలుగు సంవత్సరాలు పట్టింది. తర్వాత పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాక ఈ రాష్ట్ర అభివృద్ధిలో కూడా కూడా పాలు పంచుకున్నటువంటి సందర్భం చూస్తాం. కానీ కడియం శ్రీహరి గారు చేసినటువంటి మోసం, ద్రోహాన్ని మాత్రం ఈ రాష్ట్రంలో ఎవరు చేయలేదు. ద్రోహులకు క్యాడర్ కనుక ఇస్తే, కేటగిరీ కనుక చేస్తే వాళ్ళ ద్రోహి నంబర్ వన్, దోకేబాజీ నంబర్ వన్ ఆయన ఒక్కడే కాదు, ఇద్దరు కూడా పార్టీని విడిచిపెట్టిపోయిన వాళ్ళే ఇవాళ అభ్యర్థులు ఉన్నారు. వాళ్ళిద్దరు దోకా నంబర్ టూ, దోకా నంబర్ వన్.
వీళ్ళిద్దరు ఎక్కడి నుంచో రాలేదు, వాళ్ళు ఒక్కటే పుట్టలకెళ్ళి బయటకు వచ్చిండ్రు. ఈయనేమో శిష్యుడు, ఆయన ఏమో బిడ్డ. ఆమెతోటి చిలక పలుకులు పలికిస్తా అంటారు బయటికి పిలిచి. ఏమని ఆయన అన్ని భూ కబ్జాలు చేసిండు, భూ అవకాశులు అని ఆమెతోటి, ఆమెది ఇక్కడ కాదు ఆమె గుంటూరు అని ఆయనతోటి. వీళ్ళిద్దరు రెండు పాములు ఏది పుట్టలకెళ్ళి అయితే లేచినాయో, పుట్టలున్న పెద్ద పాముకు తలకాయ చితకబడవాలి, బయటకు వచ్చిన రెండు పాములను కూడా చితకబడవాలని ఉన్నటువంటి యొక్క కార్యకర్తలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నా. ఇది ఒక్కటే కాదు, ఇవాళ రాష్ట్రంలో కూడా ఒక కొత్త ఊపు వచ్చింది. కేసీఆర్ గారి నాయకత్వంలో కూడా తెలంగాణకు జరిగిన అన్యాయం పట్ల కోపం వస్తూ ఉన్నది. మూడు నెలల్లోనే గింత మాయం వచ్చింద్ర చేతిరి కదనయ్య. కాంగ్రెస్ రాగానే నీళ్లు లేకపాయే, కరెంటు లేకపాయే, నిధులు లేకపాయే, ఇక్కడ ఉన్నోళ్లకు న్యూట్రిషన్ కిట్లు లేకపాయే, కేసీఆర్ కిట్లు లేకపాయే, ఆసరా పెన్షన్లు లేకపాయే, మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తున్నారు అది ఇవ్వకపోతుంది, కళ్యాణ లక్ష్మి షాదీ బుకర కిత్తం దాంతో పాటు తులం బంగారం ఇస్తామంటే అది లేకపాయే. ఇవన్నీ మాయా మచ్చింద్ర చేసి తెలంగాణకు అన్యాయం చేసే దానికోసం ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం, అక్కడ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం రెండు ఏకమైనవి. మన సోదరుడు చెప్పిండు, ఇద్దరు ఒకటే, కాంగ్రెస్ బీజేపీ. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ఒక్కటి ఉండదు ఎప్పుడు కూడా, నేను చెప్తానా, రెండు మూడు కాంగ్రెస్ ఉంటుంది. ఒక కాంగ్రెస్ ఏమో బీజేపీ తోటి పోతుంది, ఒక్క కాంగ్రెస్ ఏమో కొంతమంది అమ్మటి అమ్ముడు పోవడానికి తయారుంటుంది, ఇంకొక కాంగ్రెస్ ఏమో వాటికనే అట్లా నిలబడుతుంది కాంగ్రెస్ అని. ఇది ఏమో రేవంత్ రెడ్డి కాంగ్రెస్, ఇక బీజేపీకి పోతుంది అది. ఇది ఓడు ఖాయం. కాంగ్రెస్ చోటే బాయ్ బడే బాయ్ కా ఇరాదా హై వో. కాబట్టి దాన్ని అన్నిటికి కూడా మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఈ రెండింటిని ఇవాళ కేంద్ర ప్రభుత్వం పరిస్థితి కూడా చూడాల్సినటువంటి అవసరం ఉన్నది. కేంద్రం ఏమన్నా చేసిందా? జిఎస్టీ పెంచింది, నిత్యావసర వస్తువులు పెరిగాయి. నిత్యావసర ధరలు పెరిగాయి అంటే నేనైతే ఇరవై రూపాయలకు సబ్బు కొనేది రెండు వేల పద్నాలుగులో, ఇవాళ నలభై రూపాయలు అయిపోయా. ఒక్క అదే కాదు, ఇవాళ ఉన్నటువంటి ఒక పన్ను బ్యాంకులో ఏ వేసిన వాళ్ళకు పైసలు కడితిరి, లక్షల కోట్ల రూపాయలు, పన్నెండు లక్షల కోట్ల రూపాయలు కడితిరి. ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఆ పని చేస్తుంది. నూట యాభై ఏడు మెడికల్ కాలేజీలు ఇస్తే తెలంగాణకు ఒక్కడిగా పోతుంది. ఐఐటీ లేవా, ట్రిపుల్ IT లేవా, ఐఐఎం లేకపాయే. ఇవాళ ఇక్కడున్న ఇక్కడికి వచ్చిన ఐటీఐఆర్ను కూడా దంచకపోతుంది నీ రాష్ట్రానికి. ఇక్కడికి వచ్చినటువంటి ఒక WHO లోపట, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ లోపట ఇచ్చినటువంటి ఒక ఆల్టర్నేటివ్ మెడిసిన్ సెంటర్ను కూడా నీ దగ్గర జామ్నగర్కి తీసుకుపోతుంది. మరి ఇక్కడికి వచ్చిన దంచకపోతే నువ్వు భారతదేశానికి ప్రధానమంత్రివా, లేకపోతే ఇక్కడ ఉండేటువంటి గుజరాత్కు ప్రధానమంత్రివా? ఇవాళ మన ప్రజలు అడిగే స్థాయికి వచ్చింది. మీరు ప్రధానమంత్రి కాదు, ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్ర సంపదను ధ్వంసం చేసేటువంటి ప్రధానమంత్రిగా, రాష్ట్ర ముఖ్యమంత్రిగా జోడి గట్టి తిరుగుతూ ఉన్నాయి, మీకు తెలుసు. ఆ జోడి ఏదైతే ఉన్నదో ఆ జోడి సంగతి తేల్చాల్సినటువంటి అవసరం మన మీద ఉన్నది, మన కార్యకర్తల మీద ఉన్నది. ఇవాళ తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాక ఎంత మంచిగా ఉండేనో. ఇవాళ నేను ఇందాక పండ్ల దుకాణం కాడ ఆయన కొంచెం లేటు ఉన్నదని వెంకటరమణారెడ్డి గారు చెప్తే పండ్ల దుకాణం కాడ ఆగిన, ఆగి ఆమెను అడిగిన, పండ్లు తీసుకున్నాము, ఆమె అడిగిన ఆమెను అడిగిన ఎట్లున్నదమ్మా అంటే ఏంటి సార్ అన్నది. ఏంటి సార్ అంటే ప్రభుత్వం ఎట్లున్నదని అడిగిన. ఎంతైనా కేసీఆర్ ఉన్నప్పుడే మంచిగా ఉండేదా అందరూ అనుకుంటారు సార్, నేను కూడా అదే అనుకుంటాను అన్నది. మరి కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగుంటే నేనే అభ్యర్థినమ్మా, నాకు ఓటేయాలి, నేను బీఆర్ఎస్ పార్టీ తరఫున ఉన్నా అంటే బరాబర్ గెలుస్తావు పో నువ్వు, నీకే అందరు ఓటేస్తానని చెప్పిండు పరకాల దగ్గర. అంటే ధ్వంసం అయిపోయింది, వ్యవసాయం పోయింది, కరెంటు పోయింది, మత్స్య పరిశ్రమ పోయింది, అన్ని రకాల పరిశ్రమలు దెబ్బతినేటువంటి స్థాయికి వచ్చినాయి. అదేవిధంగా భూపాలపల్లిలో కూడా ఇవాళ ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. భూపాలపల్లి బొగ్గు నంబర్ వన్ బొగ్గు కింద ఈ బొగ్గు ఏదైతున్నదో నంబర్ వన్, ప్రపంచంలో నంబర్ వన్ బొగ్గు. ఆ బొగ్గుల కనుల కార్మికులు పనిచేస్తారు. వాళ్ళకేమో డిపెండెంట్ ఉద్యోగాలు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో పోయినాయి, తొంభై ఎనిమిదిలో పోయినాయి. ఇప్పటి వరకు డిపెండెంట్ ఉద్యోగాలు ఇచ్చింది ఎవరు? మనమే. కాబట్టి ఇక్కడ అనేక పరిశ్రమలు రావాల్సినటువంటి అవసరం ఉన్నాయి. బొగ్గు ఆధారిత పరిశ్రమలు అన్నీ రావాలి. అదేవిధంగా ఇక్కడికి రావాల్సినటువంటి అనేక కార్యక్రమాలు జరగాల్సినటువంటి అవసరం ఉన్నాయి. దీనికి సంబంధించింది పార్లమెంట్లో మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంటుంది. పార్లమెంటు ముందట నిలబడి కొట్లాడాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ ప్రజానికం తరఫున మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. ఒక ఆయన అంటాడు అక్కడ సర్కారు అదే, ఇక్కడ సర్కారు ఇదే, అగో ఇప్పుడే కావాలి, ఇప్పుడే కావాలి, సర్కారు లేనప్పుడే కావాలి, ఇక్కడికి తెచ్చుకోవాలి, అప్పుడే తెలుస్తుంది మా సత్తా ఏందో. అక్కడ మాట్లాడేటప్పుడు కూడా ఏముండదు, పార్టీల ప్రాతిపదికనే కాంగ్రెస్కి ఇస్తారు, బీఆర్ఎస్కి ఇస్తారు, ఇంకా వేరే పార్టీలకు కూడా అవకాశం వస్తుంది. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఏ భాషలో మాట్లాడుతూ ఆ భాషలో మాట్లాడాలి, వాళ్ళకి అర్థమయ్యే రీతిలో మాట్లాడాలి. ఇక్కడ సాధించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి మీ అందరికీ చెప్తా ఉన్నా, ఇలా జరిగేటువంటి పోటీ ఏదైతున్నదో అహంకారానికి, కడియం శ్రీహరి గారి అహంకారానికి, ఈ రమేష్ ఆరూరి రమేష్ గారి అవినీతికి వ్యతిరేకంగా కార్యకర్తలు గెలవాల్సినటువంటి అవసరం ఉన్నదని తెలియజేస్తున్నాను. కాబట్టి మీరందరూ, నేను టైం ఉన్నా టైం లేకపోయినా రావడానికి సిద్ధంగా ఉన్నా, దీని తదనంతరం కూడా మళ్ళీ ఒకసారి వస్తా. కాబట్టి మీ అందరూ కూడా, మీరందరూ కూడా కార్యకర్తలు అందరూ కూడా ఎంపీలుగా భావించి, మీ కార్యకర్తే చెప్పిండు ఇక్కడ, ఒక్కొక్కరు ఒక ఎంపీగా ప్రయత్నం చేసినట్లయితే తప్పకుండా కార్యకర్తలు అందరూ ఎంపీలు, ఒక్క ఎంపీ కాదు అందరు ఎంపీలు అవుతారు ఇక్కడ వరంగల్ అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. దయచేసి పరకాల సభ ఉన్నది, పరకాలకు పోవాలి నేను, పరకాల వాళ్ళు వెయిట్ చేస్తారు. కాబట్టి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటా ఉన్నా. ధన్యవాదాలు.